అంటే వాక్యాన్ని ఎంత క్లుప్తంగా చెప్తే అంత మీరు ప్రశాంతంగా వింటారు. ఆనందించండి, ఈయన మాట వినండి. చప్పట్లు కొడదాం గట్టిగా. నిజంగా దెబ్బకి ఆ మాట వినేసరికి ఈ ముగ్గురు శిష్యులు బొక్క బోర్ల పడిపోయారు అక్కడ. చప్పట్లు కొడదాం గట్టిగా. అందరు అంటే దేని ఏంటి సాదృశ్యం దీనికంటే, అటు ఇటు ఎవరైనా చూస్తారా? చూస్తే వారు బొక్క బోర్ల. దీని అర్థం మరొక అర్థం ఏంటంటే, మేము ఎంతమంది పావురెంట్లు అర్ధరెంట్లు రెవరెంట్లు వచ్చిపోయినా మీరు చూడాల్సింది ఎవరి వైపు అంటే స్థానిక దైవజనులు సేవకురాల వైపు. చప్పట్లు కొడదాం గట్టిగా. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం చెప్పబోయే ముందు నాకు ఎక్కువ ప్రశ్నలు అడగటం అలవాటు. అవి మీకు అన్నీ తెలిసినే, మాకు తెలిసినే, మీకు తెలిసినే, మీకు తెలిసినే, మాకు తెలిసినాయి, మీకు పంచుకుంటామే. చప్పట్లు కొడదాం గట్టిగా. మరి బైబిల్ అందు నుంచి వచ్చేటటువంటి ఒక మాటలే, ఎందుకంటే మీకు మేలుకొలుపు కోసం. స్విచ్ లేని లైటింగు, ఖర్చు లేని కూలింగు ఏంటో చెప్పేసేయండి. స్విచ్ లేని లైటింగు బైబిల్ గ్రంథంలోనే, ఖర్చు లేని కూలింగు ఏంటది? పగలు మేఘస్తంభమై రాత్రి అగ్ని స్తంభము, చిచ్చు లేని లైటింగు. ఈ స్విచ్ ఆఫ్ చేస్తే ఈ లైట్లన్నీ అయిపోతే అయిపోవాలి. ఆ లైటింగ్కి ఏ స్విచ్? మరి స్విచ్ లేని లైటింగ్ అది. ఖర్చు లేని కూలింగ్ అంటే ఇవాళ ఎంత ఖర్చు అయిపోద్దని ఏసీలు కాసేపు కట్టేయటం, కాసేపు తీసేయటం, కాసేపు కట్టేయటం, కాసేపు తీయటం. కానీ ఖర్చు లేని కూలింగ్ ఇస్తున్నాడు మన యేసయ్య బైబిల్ గ్రంథంలో. ఎక్కడంటే పగలు మేఘస్తంభములాగా. చప్పట్లు కొడదాం గట్టిగా. మరి నవ్వలేదంది, నవ్వునే కంది. ఎవరామె? ఎవరిని చెప్పండి గట్టిగా. శారా నవ్వలేదంది. నవ్వునే కందంటే ఇస్సాకు అనగానే పేరేంటి అర్థం? నవ్వు. మరి వండని వంట, పండని పంట, ఉంచుకుంటే కంపు, నంచుకుంటే ఇంపు. ఏంటి చెప్పండి? మోసే ప్రార్థన చేస్తే మన్నాను దేవుడు కురిపించాడు. దేవునికి స్తోత్రం. అది వండని వంట, పండని పంట. ఇక చాలు, ఇక వాక్యంలోకి వెళ్ళిపోదాం. మరి మీరు కూడా ఎన్నెన్నో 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 పాటలు పాడారు. ఒక వాక్యం అవుతారని. మరి మీరందరూ ఎందరెందరో ఎన్నెన్నో పాటలు పాడారు అద్భుతంగా, అమోఘంగా. మరి ఆర్కెస్ట్రా బ్రదర్స్ కూడా ముగ్గురు మన నిద్రపోదామని నిద్రపరచదట్లేరు. మరి నేను ఇప్పుడు ఉర్దూ భాషలో పాడతాను. అందరూ ఎంత రాకపోయినా వచ్చినా రెండోసారి పాడుతూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుస్తాం. హల్లెలూయా. చెప్పండి నాతో పాటు, ఆనే వాలా హై. అందరూ చెప్పండి అమ్మా, ఆనే వాలా హై అంటే రానయ్యున్నాడు. యేసు ఆనే వాలా హై అంటే యేసు రానయ్యున్నాడు. ముజ్కో బచానే వాలా అనండి. వామ్మో, ముత్యాలు రాయలిపోయినట్టు. ముజ్కో బచానే వాలా అంటే మమ్మును రక్షించువాడు. తుముకో బచానే వాలా అంటే మిమ్మును రక్షించువాడు. సబుకో బచానే వాలా అంటే మనందరిని రక్షించువాడు. అబు ఆనే వాలా హై అంటే ఇప్పుడే రానయ్యున్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. ఇప్పుడే ఆయన వస్తే ఈ కరాలపాడు పరిస్థితి ఏంటి? ఇక ఆనే వాలా హై యేసు आने वाला है, मुझको बचाने वाला, तुमको बचाने वाला, सबको बचाने वाला अब आने वाला है, आने वाला है, यीशु आने वाला है, आने वाला है, यीशु आने वाला है। మమ్మును రక్షించేవాడు, మిమ్మును రక్షించేవాడు, सबको बचाने वाला अब आने वाला है। మన అందరిని రక్షించేవాడు ఇప్పుడు రానయ్యున్నాడు. आने वाला है, यीशु आने वाला है, आने वाला है, यीशु आने वाला है। అందరూ చప్పట్లు కొడదాం. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతున్నారు. అందరూ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. वो है मेरा मुक्ति दाता है, वो है मेरा शांति दाता है, जीवन को अपने छोड़ दिया, पापों से हमको बचाया। वो है मेरा मुक्ति दाता है, वो है मेरा शांति दाता है, जीवन को अपने छोड़ दिया, पापों से हमको बचाया। वही मेरा उद्धारी है, उद्धारा है, यीशु आने वाला है, आने वाला है, यीशु आने वाला है। ఆయన రానయ్యున్నాడు, తప్పక రానయ్యున్నాడు. నలుదిక్కుల మెరిసే మహిమ రూపుడై రానయ్యున్నాడు. ఈ రాత్రే వస్తే, ఇప్పుడే వస్తే ఏమిటి మన కరాలపాటు పరిస్థితి? राजा होगा है वो राजा, लोगों का है मचेगा, कैसे वो आता है देखो, ले जाएगा अपने बाहर।
राजा होगा है वो राजा है, आने वाला है, यीशु आने वाला है। రానయ్యున్నారు, యేసు రానయ్యున్నారు, రానయ్యున్నారు, యేసు రానయ్యున్నారు. ముझको बचाने वाला, तुमको बचाने वाला, మిమ్మును రక్షించేవాడు, మమ్మును రక్షించేవాడు, सबको बचाने वाला अब आने वाला है. మన అందరిని రక్షించేవాడు ఇప్పుడు రానయ్యున్నారు. ఆనే వాలా హై, వాలా హై, ఆనే వాలా హై, యేసు ఆనే వాలా హై. హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మంచిది. దేవుని వాక్యాలు జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు. అలాంటి మాటలను మనం ఎంత చెప్పుకుంటా పోయినా, ఎంత వివరించుకుంటా పోయినా, ఎంతసేపు విన్నా తనివి తీరనటువంటి మాటలు యేసుక్రీస్తు జీవగ్రంథంలోని మాటలు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ. మరి ఇలాంటి మాటల గురించి మనం ఎంత వివరించి చెప్పినా కూడా ఇంకా ఇంకా వివరించి చెప్పాల్సి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆ మధ్య ఒక అతను గొడవకు వచ్చేసాడు. ఏమి చెబుతుందయా మీ బైబిల్ గ్రంథం, నీ పసిపిల్లలను పట్టుకొని బండకేసి కొట్టమంటదా అన్నాడు. ఇప్పుడు నేనేం చెప్పాలి? ఉందా లేదా బైబిల్లో ఆ మాట? ఆ సెల్ ఫోను మాట్లాడుతూ తనకున్నటువంటి మోకాలు దాకా కూడా రానటువంటి బుడ్డ పిల్లోని కూడా పట్టించుకోకుండా ఓ సెల్ ఫోన్ మాట్లాడుతుండేసరికి ఈ బొడ్డోడు నడు రోడ్డు మీదకి వచ్చేసాడు. రోడ్డు అవతలున్నటువంటి నేను వాళ్ళ గ్రహించిన నేను వెంటనే పరిగెత్తాను. మీరైతే ఏం చేస్తారు? ఎలా అంటారేమో. దేవుడు ఒక చిన్న జ్ఞానం ఇచ్చాడండి. రాయబడింది. చప్పట్లు కొడతా గట్టిగా అందరూ యేసుక్రీస్తుని గురించి. మరి ఆయన నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త కాడా అని.